హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి స్టోరీస్కి స్వాగతం. భూమి 67వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడండి. ఇక కథలోకి వెళ్దాం. టీవీ రాకపోయినా దాన్ని ఒకసారి విప్పి తల్లి చేతుల్లో తన్నులు కూడా తిన్నది. అంత ఇష్టం భూమికి ఆ రిపేరింగ్ అంటే. అందుకే దానిపై ఆసక్తి కలిగింది భూమికి. అంతలో తను ఒక్కతే చేయగలదా అన్న అనుమానం వచ్చింది. ఆ షాప్ పెట్టాలంటే ఎంతో ఖర్చుతో కూడుకున్న పని, అందులోనూ ఒంటరిగా కుదురుతుందా అని ఆలోచనలో పడింది. అలా ఆలోచిస్తూ ఉండగా చిన్నప్పుడు తను చేసే ప్రతి రిపేరింగ్లో తనకు తోడుగా ఉన్న తన స్నేహితుడు రవి గుర్తుకు వచ్చాడు. వాడు ఏం చేస్తున్నాడో, వాడికి కూడా ఇది అంటే చాలా ఇష్టం. ఒకసారి కనుక్కుంటే తనకి కూడా ఇష్టమైతే ఇద్దరం కలిసి ఆ పని పెడితే బాగుంటుంది ఏమో అని అనుకుంది భూమి. కానీ అంతలో మళ్ళీ ఆలోచన వచ్చింది. నాకంటే పెళ్ళి ఇదంతా జరిగింది, వాడికేంటి హాయిగా చదువుకుంటూ ఉండి ఉంటాడు, ఇదంతా అనవసరం అని అనిపించింది భూమికి. ఎందుకైనా మంచిది ఒకసారి కనుక్కుంటే అని మనసు అడగడంతో వెంటనే లేచి రవి వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి 4 అడుగులు బయటికి వేసింది. అంతలో అంతకు మునుపు పక్కింటి పిన్ని మాట్లాడిన మాటలు గుర్తుకు వచ్చాయి. ఈ చీకట్లో వాళ్ళ ఇంటికి వెళ్తే రవి వాళ్ళ అమ్మ ఇంకేమంటుందో, వెళ్ళొద్దు అని అనుకుని వెనక్కి వచ్చి కూర్చుంది. అప్పుడే అక్కడికి వచ్చిన భూమి తమ్ముడు భువనేష్ భూమిని అలా ఆలోచనలో చూసి, ఏంటక్క ఆలోచిస్తున్నావు, ఏమైనా కావాలా అని అడిగాడు. వెంటనే ఆనందంగా, అరే భువనేష్, రవి ఏం చేస్తున్నాడురా ఇప్పుడు అని అడిగింది. వాడు ఇంటర్లో ఫెయిల్ అయ్యాడు, రోజు వాళ్ళ అమ్మ నాన్న చేతుల్లో తన్నులు తింటూ ఉన్నాడు అని చెప్పాడు భువనేష్. ఇప్పుడు ఎందుకు అతని గురించి అక్క అడుగుతోంది అర్థం కాక అనుమానంగా చూస్తూ, ఒక్కసారి రవిని నన్ను కలవమని చెప్తావా అని అడిగింది భూమి. ఎందుకు అక్క, ఏం జరిగింది అన్నాడు భువనేష్. చెప్తాలేరా తర్వాత, అనుకున్నట్లుగా జరిగితే వాళ్ళ ఇంటికి వెళ్దామంటే ఎవరేమంటారో అర్థం కావడం లేదు, అందుకే నువ్వు ఒకసారి రవిని కలిసి నన్ను కలవమని చెప్పు అని చెప్పింది భూమి. సరే, ఈ విషయం అమ్మకి చెప్పనా అని అన్నాడు భువనేష్. వద్దు, ఎవరికీ చెప్పొద్దు, రేపు అమ్మ నాన్న పనికి వెళ్తారు కదా, ఆ సమయంలో రమ్మను అని అంది భూమి. అనుమానంగా చూశాడు భువనేష్. నెత్తిపై ఒక్కటి ఇస్తూ, పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏవీ చేయకు, అర్థమవుతుందా? వాడు నాకు ఫ్రెండ్, నేను కలిసి చాలా రోజులైంది కదా, ఒకసారి కలుద్దామని. వాడు ఫెయిల్ అయ్యాడు అంటున్నావు కదా, ఏం చేయాలనుకుంటున్నాడు ఏంటో కనుక్కుందామని, అంతే అని అంది భూమి. సరే సరే అక్క అనుకుంటూ బయటికి వెళ్ళాడు భువనేష్.
అప్పుడే వెళ్ళి బయట స్నేహితులతో కలిసి ముచ్చట్లు పెడుతున్న రవిని చూసి దగ్గరగా వెళ్ళాడు. ఏంట్రా భువనేష్ ఇలా వచ్చావు అని అన్నాడు రవి. నీతో మాట్లాడాలని అని అన్నాడు భువనేష్. ఏంటి విషయం అని అడిగాడు రవి. పక్కకు రా చెప్తాను అని అన్నాడు భువనేష్. రవి స్నేహితులు అదంతా చూసి, ఏంట్రా అంత పర్సనల్, మా ముందు కూడా చెప్పకూడదా అని ఎగతాళి చేశారు. వాళ్ళని వారిస్తూ, మీరు ఆగండ్రా అంటూ పక్కకు వచ్చి చెప్పు విషయం అని అన్నాడు రవి భువనేష్తో. అక్క నిన్ను ఒకసారి కలవాలని అంది అని చెప్పాడు భువనేష్. వెంటనే భూమి కళ్ళ ముందుకు వచ్చింది రవికి. చిన్నప్పుడు తనతో కలిసి ఆడుకున్న స్నేహితురాలు. పెళ్ళి అయిన దగ్గర నుండి తనతో ఇక ఎలాంటి సంబంధం లేదు. అప్పుడప్పుడు పుట్టింటికి వచ్చినప్పుడు చూస్తూ ఉండేవాడు. కానీ ఏనాడు మాట్లాడింది లేదు. భూమిని చూసి చాలా బాధపడ్డాడు. తన గురించి విని అయ్యో అనుకున్నాడు. కానీ దగ్గరగా వెళ్ళి మాట్లాడి ఓదార్పు ఇచ్చే అంత ధైర్యం చేయలేకపోయాడు. రవి కూడా పెద్ద వయసు వాడు ఏమీ కాదు కదా, కేవలం 17 సంవత్సరాల వయసు మాత్రమే. ఏంటి విషయం, చెప్పిందా ఏమైనా అని అడిగాడు రవి. ఏమీ చెప్పలేదు, నీతోనే చెప్తుందట. రేపు అమ్మ వాళ్ళు పనికి వెళ్ళాక రమ్మంది అని అన్నాడు భువనేష్. ఆలోచిస్తూ సరేలే నేను రేపు వెళ్ళి కలుస్తాను అని భువనేష్ను పంపించి స్నేహితుల దగ్గరికి వెళ్ళాడు రవి. మళ్ళీ ఒక స్నేహితుడు ఏంట్రా విషయం అని అడిగాడు. ఏమీ లేదులేరా అని అన్నాడు రవి. లేదు లేదు, మీరు ఏదో చాలాసేపు మాట్లాడుకున్నారు, వాడు దగ్గర వాడయ్యాడు, మీ స్నేహితులమైన మేము దూరం అయ్యామా అని అతను అనడంతో, పెద్ద విషయం ఏమీ లేదురా, భూమి ఒకసారి నన్ను కలవాలందట అని అన్నాడు రవి. అయితే ఇప్పుడే వాటితో పాటుగా వెళ్ళి కలిసి రావచ్చుగా అన్నారు స్నేహితులు. లేదు, రేపు రమ్మంది, ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలట అని అన్నాడు రవి. ఏంటో అంత ముఖ్యమైన విషయం అంటూ ఎగతాళిగా మాట్లాడారు స్నేహితులు. వాళ్ళ వైపుకు చిరాకుగా చూస్తూ, ఇక ఆ విషయం వదిలేయండి, భూమి గురించి మాట్లాడొద్దు అన్నాడు కోపంగా రవి. అబ్బో, నీకు కూడా కోపం వస్తుంది భూమి గురించి మాట్లాడుతుంటే అని అన్నాడు ఒక స్నేహితుడు. వేరొకడు మాట్లాడొద్దని అతని నోరు మూయించాడు. రవి అసహనంగా చూస్తూ ఉండడంతో తన స్నేహితులకు అనవసరంగా చెప్పానా అని అనిపించింది రవికి. ఇక మీదట భూమికి సంబంధించిన విషయం ఏదీ వీళ్ళ దగ్గర చెప్పొద్దు. చెప్తే అందరూ ఒకేలాగా ఆలోచించరు కదా. పెడార్థాలు తీసి భూమి గురించి చెడుగా మాట్లాడితే అది తనకు పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. అసలు ఎందుకు పిలిచిందో ఏంటో అనుకుని ఆలోచనలో పడ్డాడు రవి. రవి అలా దీర్ఘ ఆలోచనలో ఉండడం చూసిన అతని స్నేహితులు, భూమి గురించి ఇప్పటి నుండి ఆలోచించడం మొదలుపెట్టావా? రేపు కదా రమ్మంది, రేపు ఆలోచిద్దాంలే, ముందు ఈ లోకంలోకి రా అని అన్నారు ఆట పట్టిస్తూ. నేను ఇంటికి వెళ్తారా అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు రవి. అక్కడ ఉండడం ఇష్టం లేక.
అందులో ఒక స్నేహితుడు రవిని చూస్తూ, చూశారారా వాడిలో మార్పు, భూమి గురించి మాట్లాడుతుంటే అని అన్నాడు. వదిలేయరా అంటూ ఇంకొక స్నేహితుడు అన్నాడు. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. 68వ భాగంలోకి వెళ్దామా? ఇంటికి వెళ్ళిన రవి భూమి గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. అసలు తనను రమ్మనడానికి కారణమేంటి? అందులోనూ వాళ్ళ తల్లిదండ్రులు ఇంట్లో లేనప్పుడు ఎవరైనా ఈ విషయం గురించి చెప్తే నా స్నేహితులలాగే తప్పుగానే ఆలోచిస్తారు కదా అని అనుకున్నాడు. విషయం ఏంటో తెలుసుకోవాలి ముందు అనుకుని నిద్రపోయాడు. మరుసటి రోజు భూమి తల్లిదండ్రులు కూలి పనికి వెళ్ళిపోయారు. భువనేష్ కూడా స్కూల్కి వెళ్ళిపోయాడు. అందరూ వెళ్ళిపోవడం గమనించిన రవి భూమిని కలవడానికి తన ఇంటికి వచ్చాడు. రవిని కలిసి వచ్చిన తర్వాత భువనేష్ భూమికి విషయం చెప్పడంతో రవి ఎప్పుడు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంది భూమి. ఇంటికి ముందుకు వచ్చిన రవిని చూస్తూనే, రా రవి లోపలికి అని పిలిచింది భూమి. ఎవరూ లేనట్లుగా ఉన్నారు కదా భూమి అన్నాడు రవి. లేదు, పాప ఉంది, పర్లేదురా అని పిలిచింది భూమి. లోపలికి వచ్చాడు రవి. కూర్చోమంటూ కుర్చీ వేసింది. అందులో కూర్చున్నాడు. అవికను చూస్తూ దగ్గరకు పిలిచాడు రవి. దగ్గరికి వెళ్ళింది పాప. అవిక తలపై చెయ్యి వేసి జాలిగా చూశాడు రవి. రవి అలా జాలిగా అవిక వైపు చూడడం ఎందుకో భూమికి నచ్చలేదు. తన కూతుర్ని చూస్తే ఎవరైనా ఎంత అదృష్టవంతురాలు అనుకోవాలి, కానీ ఇలా జాలి పడొద్దు. అలా తన కూతురు భవిష్యత్తును తను మార్చాలి అని అనుకుంది భూమి. ఆ క్షణంలో మంచినీళ్ళు తీసుకువచ్చి రవి చేతికి ఇచ్చింది. వాటిని తాగి గ్లాస్ పక్కన పెట్టి అవికాని తీసుకుని వల్లో కూర్చోబెట్టుకుంటూ, చెప్పు భూమి, కలవాలి అన్నావట, ఏంటి విషయం అని అడిగాడు రవి. ఏం చేస్తున్నావు రవి ఇప్పుడు అని అడిగింది భూమి. ఏం చెప్పాలో అర్థం కాలేదు రవికి. ఎందుకంటే తనేమీ అంత గొప్పగా వెలగబొట్టడం లేదు, చదువు అబ్బలేదు, రోజు తల్లిదండ్రుల చేతిలో తట్లు తింటూ ఉన్నాడు. వాళ్లతో పనికి రమ్మని పిలుస్తుంటే ఆ పనికి వెళ్ళడం రవికి ఏ మాత్రం ఇష్టం లేదు. అందుకే స్నేహితులతో కలిసి గాలి తిరుగుడు తిరుగుతున్నాడు. ఆ విషయం భూమికి చెప్తే చిన్న చూపు చూస్తుందేమో అనిపించింది. అందుకే తటపటాయిస్తూ ఉన్నాడు ఏమీ మాట్లాడలేక. రవి ఇబ్బందిని గమనించిన భూమి, నువ్వు ఇంటర్ ఫెయిల్ అయ్యావు కదా, ఇప్పుడు ఏమీ చేయడం లేదా అని అడిగింది. లేదు, ఆ చదువు నాకు ఇష్టం ఉండదు తెలుసు కదా భూమి, చిన్నప్పటి నుండి కూడా మా అమ్మ వాళ్ళే వద్దు వద్దు అంటున్నా కూడా పంపించారు స్కూల్కి. ఆ 10th ఏదో కాపీ కొట్టి పాస్ అయ్యాను. వాళ్ళు దానికే తెగ సంబరపడిపోయి ఇంటర్లో కూడా చేర్పించి స్తోమతకు మించి ఫీజులు కట్టేశారు.
నేను ఎంత వద్దన్నా వినలేదు. డబ్బులు మొత్తం వృధా అయ్యాయని ఇప్పుడు నన్ను తిడుతున్నారు. నేనేం చేయను చెప్పు అని అన్నాడు రవి. వెంటనే నవ్వుతూ, సరే మరి ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు అని అంది భూమి. అది ఏమీ అర్థం కావడం లేదు. అమ్మ వాళ్ళేమో కూలికి రమ్మంటున్నారు, నాకేమో అది ఇష్టం లేదు అని అన్నాడు రవి. నాకు కూడా అని అంది భూమి. అర్థం కాలేదు అని అన్నాడు రవి. నేను ఏదో ఒక పని చూసుకోవాలి కదా, నా కూతుర్ని నేనే చూసుకోవాలి కదా. నాకు వచ్చిన పనేమో ఈ కూలీ చేయడమే. చదువుకోను కూడా చదువుకోలేదు కదా. కూలికి వెళ్ళడం నాకు కూడా ఇష్టం లేదు రవి అని అంది భూమి. మరి ఏం చేద్దామనుకుంటున్నావు భూమి అని అడిగాడు రవి. ఆ విషయం మాట్లాడడానికే నిన్ను పిలిచాను రవి అని అంది భూమి. అర్థం కానట్లుగా చూశాడు భూమి వైపుకి రవి. నీకు రిపేరింగ్ అంటే చాలా ఇష్టం కదా అని అంది భూమి. అవును, చాలా ఇష్టం. ఇప్పటికీ చిన్న చిన్న రిపేర్లు ఏమైనా వస్తే మా ఇంట్లో నేనే చేస్తాను. ఎక్కడికి తీసుకువెళ్ళను తెలుసా, నేనే తీసి చేస్తాను అని అన్నాడు రవి. మరి ఇంకేం, మన ఇద్దరం కలిసి ఒక రిపేరింగ్ షాప్ పెడదామా? ఎలక్ట్రానిక్ వస్తువులు అన్నీ అమ్ముతూ ఏవైనా రిపేర్లు వస్తూ చేస్తూ చాలా బాగుంటుంది కదా. ఈ బస్తీలో అలాంటి షాప్ కూడా ఏదీ లేదు. మనం అలాంటి షాప్ పెట్టామనుకో చాలా బాగా నడుస్తుంది. ఏమంటావు అని అంది భూమి. భూమి ఆలోచన చాలా నచ్చింది రవికి. దీనికోసం పిలిచావా నువ్వు నన్ను అని అన్నాడు రవి. అవును, దీనికోసమే. మరి నువ్వు దేనికోసం అనుకున్నావు అని అంది భూమి. అదే దేనికో అర్థం కాలేదు అసలు నాకు. కానీ నీ ఆలోచన మాత్రం చాలా బాగుంది భూమి. కానీ డబ్బులు చాలా ఖర్చు అవుతాయి కదా. ఇప్పటికే నా చదువు కోసం ఖర్చు పెట్టామని అమ్మ నాన్నలు నన్ను ఒకటే తిడుతున్నారు. ఇప్పుడు షాప్ పెట్టాలంటే చెరి సగం డబ్బులు అయినా పెట్టాల్సి వస్తుంది. మరి ఎలా భూమి? నేనేమో రూపాయి కూడా పెట్టలేని పరిస్థితిలో ఉన్నాను. అన్నిటికంటే ముఖ్యం ఒక ఆడపిల్లతో కలిసి వ్యాపారం అంటే ఏమంటారో, మీ అమ్మ నాన్నలు కూడా ఒప్పుకుంటారో లేదో, ఇదంతా జరుగుతుందా అని అన్నాడు రవి. అసలు ముందు రవి ఒప్పుకుంటాడో ఒప్పుకోడో అనే అనుమానం ఉంది భూమికి. కానీ రవి ఒప్పుకోవడంతో చాలా ఆనందంగా అనిపించింది. డబ్బుల గురించి నువ్వు ఆలోచించకు. నువ్వు పని చేస్తావు చూడు, అది చాలు. నాకు తోడుగా ఉంటే చాలు. ఆ విషయం నేను చూసుకుంటాను. ఇక మా అమ్మా నాన్నలు ఒప్పుకుంటారో లేదో అని మాట్లాడుతున్నావు కదా. ఈ షాప్ మొదలు పెట్టాలంటే దానికి కావలసిన పెట్టుబడి వాళ్ళే కదా పెట్టాలి. వాళ్ళు ఒప్పుకుంటేనే కదా పెట్టేది. నేను అమ్మ వాళ్ళతో మాట్లాడతాను, నువ్వు మీ అమ్మ నాన్నలకు చెప్పి చూడు. వ్యాపారం మనకు ఏదో చిన్న షాప్ పెడుతున్నామని చెప్పు అంతే.
అందులో నువ్వు పెట్టుబడి పెట్టాల్సిన అవసరం కూడా లేదు. వచ్చిన డబ్బుల్లో నుండి ఇద్దరం జీతం తీసుకుంటూ మిగిలింది పెట్టుబడి డబ్బులు తీర్చేద్దాం, ఏమంటావు అని అంది భూమి. సరే, ఇదేదో చాలా బాగుంది. ఏ పని చేయడం లేదని అందరూ నన్ను చాలా ఎగతాళి చేస్తున్నారు. ఇది కనుక సక్సెస్ అవ్వాలి, ఇక అందరి నోర్లు నేను మూయిస్తాను అని అన్నాడు రవి చాలా ఉత్సాహంగా. ఇద్దరు స్నేహితుల ఆశలు నెరవేరుతాయా? ఏం జరగబోతుంది? దీనికి అందరూ సహకరిస్తారా లేదంటే అడ్డు వస్తారా? ముందు ముందు భాగాల్లో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.